చెప్పాలా సార్? మాది గోవిందపురం సార్. మాది మాది గూడు మండలం సార్ మాది. అయితే నేను కూలిపోయినా సార్, రోజు శుక్రవారం నైట్ కూలిపోయినా సార్. పోతే ఆ నైట్ పన్నెండు గంటలకు బస్సు వచ్చింది సార్. బెల్లం బండి తీసుకుపోతా అంటే మన కానిస్టేబుల్ వచ్చి పట్టుకున్నారు సార్. పట్టుకొచ్చి పట్టుకొని అక్కడ నుంచి ఆ కొట్టిన మొదలు పెట్టింది సార్. ఇక అయితే కొట్టకు సార్, నేను ఇక తప్పు చేసిన కాబట్టి నువ్వు ఒప్పుకుంటానని చెప్పిన సార్. అయితే సార్ అక్కడ నుంచి స్టేషన్కి పోయారు సార్. స్టేషన్కి పోయి సార్ నా జేబులో సార్ ముప్పై వేల రూపాయలను ఫస్ట్ ఫోన్ తీసుకున్నాను సార్. ఫోన్ తీసుకొచ్చి సార్ అది మన ఎందుకు కొడతా ఎందుకు కొడతా అంటే ఎవరు చెప్తా అంటే ఎవరు చెప్పొద్దని ఆ స్టేషన్కి పోయారు సార్. ఆ నైట్ మొత్తం కొట్టిరు సార్. నైట్ మొత్తం కొట్టేసారు సార్. అక్కడ నుంచి ఆ పొద్దున వచ్చి మా బామ్మర్దిని ఇంకొచ్చి ఇక తీసుకొచ్చేసారు నాకు. తీసుకొచ్చి మళ్ళా నువ్వు ఇక శనివారం రావాలని చెప్పారు సార్. అదే మళ్ళీ శనివారం పోయినా సార్. శనివారం పోతే మళ్ళీ ఇక అక్కడ రెండు మూడు దెబ్బలు కొట్టింది సార్. ఇక అక్కడ మళ్ళీ సాయంత్రం పంపారు సార్. పంపేసి మళ్ళా ఆదివారం రా- ఆదివారం సెలవు కదా సార్. ఇక మళ్ళీ సోమవారం రా అని చెప్పారు సార్. అయితే నీకు బండి ఇస్తా అని చెప్పిండు sir. Sir S I sir phone చేసి నీకు బండి ఇస్తా బాబు, నువ్వు రా తీసుకోపో అని చెప్పిండు సార్. తీసుకొస్తే నేను అన్నాడు స్టేషన్ వెళ్ళి ఇక అన్నీ అయిపోయింది కదా, ఇక కొట్టరు కదా, అందుకే నేను పోయినా సార్. అయితే ఇక మా ఊర్లో ఇక శంకర్ ఇట్లా అని చెప్పిండు సార్. చెప్తే ఇక నేను కొట్టరని చెప్తే అంతేనే ఇక నేను పోతే సార్ ఇక ఇక రూమ్లో వేసి రెండు సేపు గంట సేపు అక్కడ కూపెట్టాను సార్. రూమ్లో కూకోబెట్టి ఇక కొట్టడం మొదలు పెట్టాను సార్. ఇక ఆయనకి ఎస్ఐకి ఫోన్ వచ్చింది సార్. ఇక ఫోన్ వచ్చేసరికి ఇక నోట్లో మన కన్నెలు వేసి కన్న పెట్టి ఇక రెండు కాలు కట్టించింది సార్. కట్టేసి ఆ బెల్ట్ కొట్టున్నాడు సార్. వద్దు వద్దు మొత్తుకున్నా సార్. ఇంత మొత్తుకున్న వాళ్ళు పెట్టారు సార్. అంత దెబ్బలే సార్. ఘోరం పెయిన్ ఉంది సార్. బాగా కొడతాను సార్. కొట్టున్నారు ఎక్కడ ఎక్కడ అక్కడ గుద్దుడే గుద్దుడు సార్. ఇక ఏమంటే చచ్చిపోతే చచ్చిపోతా అంటే మళ్ళీ నువ్వు ఆదివారం మళ్ళీ నువ్వు రేపు ఎనిమిది గంటలు రాకపోతే మళ్ళీ నువ్వు మంగళవారం మళ్ళీ నీకు వేరే కోటింగ్ ఉంటుందని చెప్పిండు సార్.
డ్రైవర్ చెప్పు.